అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు. ఇప్పుడు టైం వచ్చేసి చూసారా, పొద్దుపోయిందనమాట. ఇంక ఇప్పుడైతే పలావును చికెన్ వండుతున్నానండి. ఎందుకంటే సంక్రాంతి అని చెప్పేసి అయితే ఇంకా మా అన్నయ్యను బావ అయితే ఇంటికి వచ్చారనమాట. మా అన్నయ్య వచ్చి ఇలానున్నాడు, ఇంకా బావ ఏమో వస్తున్నాడు. ఇంక వస్తూ వస్తూ చికెన్ తీసుకొస్తానన్నాడండి. ఇంకా మా అన్నయ్య కూడా పలావ్ తినలేదమ్మాయి, చాలా రోజులు అవుతుంది. ఇంకా మొన్న పండగ కూడా రీసెంట్గా ఉన్నప్పుడు సరిపోలేదు, ఇప్పుడు తినలేదు కదా, ఇంకా పలావ్ చేయమన్నాడు. బావ కూడా అన్నయ్య చేయమన్నారు ఇద్దరు. ఇంకా అందుకని చెప్పేసి అయితే ఇంక వాళ్ళ ఇష్టం ఎందుకు కదా అన్నాడండి, చేస్తాను. అదే మా అన్నయ్య పనికి పోయి కొంచెం తగ్గిపోయాడు అనమాట. అంటే పని ఎక్కువ, ఇంకా అంటే పనికి పోతే ఎవరైనా తగ్గిపోతారు. ఇంకా పది రోజులు వెళ్ళాడు, అది కాక ఒళ్ళు నొప్పులు అయ్యి అని ఇంక సరిగ్గా తినలేదంటే ఒళ్ళు నొప్పుల మీద. అందుకని చెప్పేసి పలావ్ తినాలనిపిస్తుంది చేయమ్మాయి అన్నాడు. ఇంకా బయట నుంచి తెచ్చుకుంటే ఇంకొకడే తింటాడు, అదే ఇంట్లో చేసుకుంటే అందరం తినొచ్చు అని చెప్పేసి అయితే ఈ జావన్ అయితే పొయ్యి మీద చేస్తున్నానండి. నేనైతే ఎలా చేస్తాను అనేది అయితే చూడండి. ఇంకా బావ అయితే ఇంక వస్తున్నాడంట. వస్తూ వస్తూ నేను చికెన్ తీసుకొస్తాను, ఇంక మీరు ఏడ వస్తారులే, ఇంటికాడైతే పలావ్ ఉండని చెప్పాడు. ఇంకా ఇప్పుడైతే పలావ్ చేస్తున్నానండి పొయ్యి మీద, లోన గ్యాస్ మీద. తర్వాత చికెన్ కర్రీ చేస్తాను. మా బుడ్డమ్మాయి అయితే బాగా నిద్రపోతుంది, అందుకే ఇప్పుడు పలావ్ చేస్తున్నాను. లేకపోతే మా అమ్మోళ్ళ చేత చేయించేదాన్ని. కెమెరా ఫ్లిప్ చేసి చూపిస్తాను. పొయ్యి ఊపుతా ఉంది, ఇంకా పొయ్యి మీద చేస్తున్నామండి, గ్యాస్ ఎందుకని చెప్పేసి అయితే. అడుగు మా అన్నయ్య అడు పడుకున్నాడు, మా నాయన మేము పనికి వెళ్ళేసి వచ్చేసి కూర్చుంది. ఇంకా బుడ్డమ్మాయి అయితే చూసారు కదా ఉయ్యాల పడుకుంది. ఇంకా పులావ్లోకి అయితే ఇంకా బియ్యం అయితే నానబెట్టేసుకున్నానండి నేనైతే ముందే. ఆ కారం అవి కూడా తీసి పక్కన పెట్టాను. ఇక్కడ డ్రమ్ ఉంటే మా డ్రమ్ పైన పెట్టేసాను. ఇంకా లోన ఆనియన్స్ అవి కట్ చేసుకున్నాను, ఇల్లు ఇది వేస్తాను. ఇంకా మా అమ్మ అంతలేక అది పెట్టింది. మా ఆయిల్ పోయి నేను పోయి అది వేసుకొత్తా. ఇంక ముందు అయితే ఆయిల్ వేసుకుందాం కొంచెమే.
సరిపోద్దా? సరిపోద్ది చూడు.
ఆయిల్ అయితే వేసేసుకున్నాం కదా. ఇంకా అమ్మ పలావ్ దినుసులు
ఉండే ఆకులు ఉండే
తీసుకొని రాపు, అవి మర్చిపోయా, మొత్తం తెచ్చుకున్నాను కానీ అవి మర్చిపోయానండి.
వేసి రెండు పోయాలి.
ఇగో వాటిలోకి ఆనియన్, టమాటా, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసేసుకున్నాను. మా అమ్మ ఇల్లు అయితే పలావ్ దినుసులు తీసుకొచ్చిద్ది. మంట మండుతూ ఉంది, గబాన్ చేద్దాం. ఇంక మూత వేస్తే తీరుతుంది. మట్లో బాగా వచ్చాడు,
ఏ పోయి ఎన్ని అయ్యి తీసాంలే.
వేస్తా ఉండు. సరేనండి, ఇంకా ఆయిల్ అయితే హీట్ ఎక్కింది కదా, ముందు అయితే ఆనియన్స్ వేసుకున్నాం. ఆనియన్ వేసుకొని ఫ్రై చేసుకున్నామండి. ఎందుకంటే ఆయిల్ బాగా హీట్ ఎక్కింది, పలావ్ దినుసులు వేస్తే మాడిపోతాయి అని చెప్పేసి ముందు వేస్తున్నాను. పొగ మాడు రావట్లేదు.
ఇటు ఇవాళ
టమాటా
సెల్లు పట్టుకున్నా ఎందుకు ఆడదా తప్పులు పడతావు.
అది కాదు నేను చెప్పేదా ఇట్రా.
అలానే పచ్చిమిర్చి, కరివేపాకు
ఏ మంచం వంపుపోయింది ఏంది? ఇది వంపు లేదా?
బెండ వచ్చింది ఎల్లు గొడల
అయితే వేసి బాగా ఫ్రై చేద్దాం.
నీళ్ళు పోస కాయని ఒకసారి లాను పిల్లకాడికి పోదు కానీ
కానీ అయ్యేది కానుండి చేసుకొచ్చేస్తాను. తీసావా? ఆ మసాలాలు వేయి. ఇంక ఇవన్నీ మసాలాలు వేసిన తర్వాత చూపిస్తాను. లేదా చెక్క అదేందో దాని పేరు నాకు రాదు.
మా అది ఏందో
మరాఠీ ముగ్గు ఏదో అంటారు. పలావ్ ఆకులు, ఏది పలావ్ ఆకులు ఏం కాదు. చాలులే.
క్యాంప్ తెచ్చిపో.
గసగసాలను, టేస్టింగ్ సాల్ట్, లవంగాలు ఇంకా అవన్నీ అండి, అవి మీకు తెలిసినాయి కదా. అండి మా అమ్మ అయితే ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసింది అనమాట.
జై మార్కు చేయి.
అడుగంటుతా ఉంది, తెచ్చి నీళ్ళు పోసుకుందాం.
సౌండ్ కావాలి
దీంట్లో సాల్ట్ అన సాల్ట్ కారం వేసుకుందాం. ఇంక మొత్తం వేసుకొని కలిపి ముందే వేయాల్సింది కారం అడుగంటుతుందని చెప్పేసి అయితే ఇప్పుడు వేసుకున్నాను. ఇదిగోండి మూత పెట్టుకుందామండి. ఎసురు తెరలు సో మూత పెట్టుకుందామండి.
తెరిస్తే బాగుంటుంది, తెరిలే బాగుంటుంది.
ఎసురు తెరలు నాకు వేసిద్ది. గబాని మూత వేయచ్చులే, పొయ్యి వేయలేకపోతుంది, పొగ వస్తుంది. బియ్యం వేసుకుందామండి. ఎసురు తేరలకు ముందు వేసుకుంటే అది అనేది తెరలే తెరలేటప్పుడు వేసుకుంటే పొడి పొడిలాడిద్ది అంట. ఇప్పుడు వేసుకుంటే బాగా మెత్తగా ఉడికిద్ది అంట, బాగా చదువుతున్నాడు. అందుకని అయితే ముందే వేసేసుకుంటున్నాం. బియ్యం వేసుకుని అయితే కలబెట్టేసుకుందామండి. మూత పెట్టుకున్నాం కదిలీకుండా. ఇంకా పలావ్ రెడీ అయిన తర్వాత చూపిస్తానండి మీకైతే. ఎసురు వాటర్ పోసుకున్నాం కదా, ఇంకా పులావ్ అయితే అదిగోండి ఇప్పుడే ఉడుకుతూ ఉంది. ఇంకా చికెన్ కర్రీ చేద్దాం, పెందలాడి తినొచ్చు. నేను కూడా టైం అవుతుంది. రెండు గంటలు అయితే ఆయిల్ పోసుకుందాం.
ఏం చేస్తుంది?
ఆయిల్ పోసుకొని బాగా హీట్ అయిన దాకా ఉందాం. వాటిలో కావాల్సినవి అయితే మసాలాలు ఇగోండి, సేమ్ అయ్యే తీసుకున్నాను. ఇది వచ్చేసి చికెన్ అనమాట, నాకు కాదంట సరేలే కానీ ఇంకైతే చికెన్ కర్రీలో కావాల్సిన అయితే మొత్తం వేసేసుకున్నాను. ఎందుకంటే త్వరగా చేయాలండి, పొద్దుపోతుంది కాబట్టి. అందుకని చెప్పేసి అయితే మొత్తం అయితే ఒకేసారి వేసుకున్నాను నేనైతే.
బాగా ఏగిపోవాలి నూనెలో. చూసారా అండి, టమాటా అయితే ఫిఫ్టీ పర్సెంట్ దీంట్లోనే మగ్గిపోయింది అనమాట. ఒక్కోసారి మసాలా కూడా వేసేసుకున్నా. మసాలా వేసేసుకొని మొత్తం అయితే కలిదిప్పేసుకున్నామండి. ఒక మసాలా తక్కువ వేసి చేసుకుంటే మంచిది, ఎందుకంటే వేడి చేసేది. మా అమ్మ ఏమో టీ పెట్టింది ఒక పక్క. అమ్మా టీ పెట్టావా? చూసే పని లేదా?
బాగా ఉందమ్మా.
పెద్ద మాట పెట్టుకో, చూసే బాగా పొంగు వచ్చింది.
బాబు దాని దాని పోసుకుని తాగిద్దని
సరే పసుపు అవి వేసుకున్నాను దీంట్లో. పసుపు ఉంది
ఉంది, అత్తనా ఉంది. అన్ని ఆ బచ్చలని చూడరు, కూర్చున్న బచ్చకాడ
దీంట్లో అయితే సాంబార్ వేసుకున్నా. సాంబార్లో ధనియాలు వేసేలేసి ఫ్లేవర్ బాగా మంచి వాసన వస్తుంది. ఇంకా ధనియాలు కూడా వేసుకునే పని లేదండి.
అట్టి కింద అమ్మా.
అలానే కారం, మా అమ్మకి టీ పిచ్చి ఎక్కువ అండి, మా అమ్మకి మా నాయనమ్మకి. కారం మూడు గంటల కారం వేసుకున్నాను. సాల్ట్ ఎక్కడ? ఇంకా గ్రేవీ అయితే ఇలాగ వచ్చేసింది అనమాట.
ఒక నీళ్ళు ఎవడకొద్దు
చేస్తా పట్టుకో.
కానీ పిలిస్తే పొయ్యి
చూసారా గ్రేవీ ఎలా వచ్చేసిందో. దీంట్లోనే మనం చికెన్ కూడా వేసేసుకుంటే సరిపోయిద్దండి. ఒక ఐదు నిమిషాలు ఆగి పచ్చివాసన పోయిన దాకా వేపుకొని గ్రేవీలో కొన్ని వాటర్ పోసుకుంటున్నానండి, కడుగంటిద్దని చెప్పేసి అయితే. చూసారా మన గ్రేవీ అయితే ఎలా ఉందో. ఇంకా దీంట్లో బాగా తెచ్చాడు చికెన్ అయితే వేసుకున్నాం. లెగ్ పీసులు తీసుకొచ్చాడు, పెద్ద పెద్ద పీసులు తీసుకొచ్చాడు అనమాట. దీనైతే వేసుకున్నా. నేను తినకూడదంట. ఇది తినపోతే ఏం కాదండి, ముందు ముందు తినొచ్చు. ముందు పత్తి ఉంటే చికెన్, ఇప్పుడు కాకపోతే ముందు పత్తి ఉంటే ఇంపార్టెంట్. కలిదిప్పుకోండి. ఏంది
మేము కొట్టలా ఏ
ఫోన్లో ఉంది
నిన్న కొట్టపోయాలైతే అబ్బో చూసా పొయ్యా.
మా ఇంకా కారం అవన్నీ వేసేసాను. చికెన్లో నీళ్ళు పోసే అవసరం లేదు, మూత పెట్టుకుందాం. ఎందుకంటే చికెన్లోనే నీరు ఊరుతా ఉంది. చూసారా గ్రేవీ ఎలా ఉందో. ఈ లెగ్ పీసులు ఇవన్నీ బాగా ఉడికిపోవాలంటే చికెన్ అయితే చూసారా నీళ్ళు ఎలా వచ్చేసినాయో, నీళ్ళు ఊరినాయి అనమాట చికెన్లో నీళ్ళే.
నీళ్ళు మన బాగా కొత్తగా చేసుకోవాలి.
ఆపినా గుత్తగుండిద్దామా, ఇంకా ఉడకొద్దు చికెను.
ఎమ్మి ఎమ్మి చికెన్ కర్రీ. నా పట్టు నేను తినకూడదు.
తినొచ్చు ఒక ఏం కాదు, తినొచ్చు. కానీ మీ ఆయన అంటుందండి పిల్లలకి చికెన్ తినకూడదు, పిల్లలు తొందరగా పెరుగుతుంది అంటున్నది. ఏం తినొచ్చు చికెన్, ఏం కాదు అది.
ఇదిగోండి మన ముక్క అయితే మాత్రం బాగా ఉడికిపోయింది అనమాట. చూసారా, అసలు వాటరే పోయలేదండి, ఇంకా చికెన్లో వాటరే ఎన్ని అయినాయి. ఇంకా వాటర్ పోసినట్టయితే కొంచెం చూసారా, మీరు చూస్తేనేమో కొంచెం పసుపుగా కానొస్తుంది, ఎందుకంటే దీంట్లో ఫ్లాష్ ఆన్ చేశానండి, కరెంట్ లేదు, బల్బు మాడిపోయింది. ఇంకా అవి కటాపేస్తుంది, మాకే ఎర్రగా ఉంది, మంటుండిద్దేమో మరి. మొదటికి స్పైసీ స్పైసీ కారం నా ముక్క. ఇగో నేను తినకూడదు అంట.
వేసాను నువ్వు కూడా తిని మాంసం మిరియాలు వస్తుంది తిను నువ్వు
ఇదిగో ముక్క, అది అదిగో నేహ నేను మామూలుగా గెంటుతా అంటున్నా.
కారిద్దమ్మా.
ఉడికింది ఆపి ఉడికింది ఆపుతున్నా. గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకుందాం అండి. గార్నిష్కి కొత్తిమీర ఉంటే వేసుకోండి, మర్చిపోవద్దు. పెద్ద ప్లేట్ ఒకటి తీసేసుకొని వడ్డించేద్దాం అండి. వేడి వేడి పలావ్ చూసారా కలర్ ఎలా ఉందో.
పెరుగు తిన తిన పెరుగు చేసుకోండి.
మీ పేరు తినొచ్చా తినకూడదు పొరమవు
ఇది పొద్దు ఫలం పోతుంది
ఏ కొత్త
చికెన్ తేకుండా.
అదిగోండి అన్నయ్య కూడా అయ్యా
వరి పెట్టలే మనం
తిననులేమా నేను నేను కూడా.
తినబాకమ్మా. ప్రాణం బాగుంటే నీకు కూర
తర్వాత కోళ్ళే తినొచ్చు.
దొంగ మాసం తెప్పిస్తారు.
ముక్కలు ఎందుకు లగెత్తున్నాయండి వండకుండా.
ఇడిసి అవుతుంది దీంట్లో.
గ్రేవీ,
ఇప్పుడు డబ్బులు లేకని.
ఇంకో తెలిస్తే
ఇది గ్రేవీ తీసుకెళ్ళిద్దాం. ఇదేమో మా అమ్మ మా అన్నయ్య అలానే మా అమ్మకి మిగిలిద్ది కూడా మాకైతే తెల్లారికి కూడా వడ్డిచ్చేసాను కదా, బాగా చూద్దాం.
ఏం మూడు సార్లు కూర చేసినా ఎవరు?